Hello friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో front part fitting అనేది పర్ఫెక్ట్గా రావాలి అన్నా సరే, ఏదైతే shoulders ఉంటుందో shoulders జారకుండా రావాలి అంటే ఈ యొక్క TIPS అయితే మాత్రం ఫాలో అవ్వండి. ఏదైతే నెక్ ఉంటుందో నెక్ సైడ్ వచ్చేసి వన్ బై ఫోర్త్ ఇంచ్ వచ్చేసి ఇన్సైడ్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి అండి. ఇలా క్రాస్గా అన్నది అంటే ఇక్కడ తక్కువైతే వస్తుంది, ఇక్కడ ఎక్కువైతే మాత్రం వస్తుందండి. ఇలా వన్ బై ఫోర్త్ ఇంచ్ అనేది క్రాస్ ఇచ్చుకోవడం వల్ల మెయిన్ ముఖ్యంగా నెక్స్ అయితే జారకుండా అయితే మాత్రం ఉంటుందండి. అలాగే అక్కడ కానీ మీరు చూసుకున్నట్టయితే ఏదైతే షోల్డర్ ఉంటుందో షోల్డర్కి slope one by fourth inch అయితే మాత్రం ఇచ్చుకోవాలండి. ఇలా స్లోప్ ఇచ్చుకోవడం వల్ల కూడా మనకి ఏదైతే నెక్ ఉంటుందో నెక్ అయితే జారకుండా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఏదైతే ఉంటుందో ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే అవుట్ సైడ్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి అండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఇక్కడ మనం ఏదైతే డాట్ ఉంటుందో డాట్ అనేది హాఫ్ ఇంచ్ అనేది క్లోజింగ్ అయిపోతుంది కాబట్టి ఇటుపక్క ఒక హాఫ్ ఇంచ్ అనేది అవుట్ సైడ్ అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి అండి. అలాగే ఇక్కడ కానీ మీరు చూసుకుంటే ఇక్కడ వన్ బై ఫోర్త్ ఇంచ్ వచ్చేసి మనం అవుట్ సైడ్ అయితే మార్కింగ్ అయితే చేసుకుంటామండి. ఈ యొక్క వన్ బై ఫోర్త్ ఇంచ్ అనేది అవుట్ సైడ్ మార్కింగ్ చేసుకోవడం వల్ల ఏదైతే ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి మధ్యన అనేది గ్యాప్ వస్తుంది కదా, ఆ యొక్క గ్యాప్ రాకుండా అయితే మాత్రం ఉంటుందండి. ఇది ఖచ్చితంగా బిగినర్స్ ఎవరైతే ఉంటారో ఇక్కడ ఖచ్చితంగా మీరు వచ్చేసి వన్ బై ఫోర్త్ ఇంచ్ కానీ ఇంకా కొంచెం పెద్ద సైజు బ్లౌజెస్ అయితే వన్ అండ్ హాఫ్ వరకు అనేది మార్కింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఈ యొక్క TIPS కానీ మీరు ఫాలో అయితే ఫ్రంట్ పార్ట్ చాలా బాగా అయితే మాత్రం ఫిట్టింగ్ అయితే అవుతుంది. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా క్రాస్ ఎక్కువగా పెట్టి కటింగ్ చేయడానికి అయితే ట్రై చేయండి. క్రాస్ ఎక్కువగా పెట్టి కటింగ్ చేయడం వల్ల ఏంటి అంటే ఏదైతే బ్లౌజ్ యొక్క ఫుల్ లెంత్ మనం మిస్టేక్స్ చేసినా సరే ఏదైతే మనం క్రాస్లో పెడతాం కాబట్టి ఇది స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అవడం వల్ల ఏంటి అంటే మనం ఫుల్ లెంత్ అనేది తక్కువ తీసుకున్నా సరే స్ట్రెచ్ అయ్యి ఆ యొక్క చెస్ట్ అనేది ఇందులోకి వెళ్ళి ఫిల్ అవుతుంది. అప్పుడు మనకి ఏమవుతుందంటే బ్లౌజ్ అయితే పాడైతే మాత్రం అవ్వదండి. ఒకవేళ మీరు బాగా క్రాస్ కానీ ఎక్కువ కానీ పెట్టి కానీ తీయలేదు అనుకోండి, ఒకవేళ లెంత్ తీసుకోవడంలో కానీ ఏమైనా మిస్టేక్స్ కానీ చేస్తే ఫ్రంట్ పార్ట్ అయితే మాత్రం ఫిట్టింగ్ అయితే మాత్రం పోతుందండి. ఈ యొక్క TIPS కానీ మీరు ఫాలో అయితే మీకు చాలా బాగా అయితే మాత్రం యూజ్ అయితే మాత్రం అవుతుందండి. ఈ యొక్క వీడియో కానీ యూజ్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ అయితే విజిట్ చేస్తే ప్లీజ్ మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends, bye.